కాంగ్రెస్ ప్రభుత్వంలో గొల్లకుర్మలకు మంత్రి పదవి ఎందుకియ్యలేదని బీఆర్ఎస్ నేత దూదిమెట్ల బాలరాజు ప్రశ్నించారు. ఆయన తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు సామాజిక న్యాయం 7వ గ్యారెంటీ అని చెప్పి తీరా అధికారంలోకి వచ్చాక గొల్లకుర్మలను మరిచిందని పేర్కొన్నారు. వారికి 2 లక్షలు అకౌంట్లో వేస్తామని చెప్పి విస్మరించిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. గొర్రెలు, మేకలకు ప్రమాదబీమా ఇవ్వడం లేదని, ఈ క్రమంలో గాంధీభవన్ ముట్టడికి వెళ్లిన గొల్లకుర్మలను అరెస్టు చేయడం దుర్మార్గమని ధ్వజమెత్తారు. పీసీసీ చీఫ్ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ కాదని, బిల్లా మహేష్ కుమార్ గౌడ్ అని ఎద్దేవా చేశారు.
కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవ కుర్మ సోదరులందరికీ అకౌంట్లలో 2 లక్షల రూపాయలు వేస్తామని చెప్పినారు. 18 నెలలు కావస్తా ఉంది, కనీసం దాని మీద సమీక్ష లేదు. నిన్నగాక మననే ఆ పశుసంవర్ధక శాఖ మంత్రి మాత్రం వచ్చిండు, వాకిటి శ్రీహరి గారు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారి నాయకత్వంలో అనేక మాటలు మాట్లాడాడు. యాదవ కుర్మ సోదరులకి గొర్రెలే ఇస్తారా అని మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి, 2 లక్షలు ఇస్తానన్నావు కదా, ఎటు పోయిందని మేము అడుగుతా ఉన్నాం. ఆ రోజు కేసీఆర్ గారు గాంధీజీ కలగన్న గ్రామీణ స్వరాజ్యాన్ని స్థాపించాలని ఒక గొప్ప సంకల్పంతో 2017 సంవత్సరంలో గొర్రెల పంపిణీ పథకాన్ని ప్రవేశపెట్టిండు. గొర్రెల పంపిణీ పథకం సంబంధించినటువంటి బడ్జెట్ 11,000 కోట్ల రూపాయల ప్రణాళిక రూపొందించింది. 11,000 కోట్లలో సుమారు 5,001 కోటి రూపాయలు 3,94,000 మంది యాదవ కుర్మ సోదరులకు సుమారు 73,84,000 గొర్రెల యూనిట్లు పంచాలని ఆలోచన చేసి మొదటి విడతలో 73,84,000 గొర్రెల్ని ఈ రాష్ట్రంలో యాదవ కుర్మ సోదరులకి 5,001 కోటి రూపాయలు ఖర్చు పెట్టి మేము ఇవ్వడం జరిగింది. రెండో విడత సంబంధించి మళ్ళీ ప్రారంభం కాగానే, గవర్నమెంట్ రాగానే సుమారు 2 మరియు మొదటి విడతలలో 4,25,000 యూనిట్లు ఈ రాష్ట్రంలో యాదవ కుర్మ సోదరుల కోసం 6,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ రోజు ప్రభుత్వం. మొదటి విడతలో 1,25,000 ఇవ్వడం జరిగింది యూనిట్కి, ఒక 20 ఒక పొటేల్కి. కానీ ఆ రోజు ఉన్నటువంటి యాదవ కుర్మ సోదరుల నుంచి వచ్చిన డిమాండ్ తోటి కేసీఆర్ గారి నాయకత్వంలో మంత్రి తలసాని సూచన మేరకు 1,75,000కు పెంచడం జరిగింది. ఈ విధంగా చేయడం ద్వారా ఈ రాష్ట్రంలో గొర్రెల యొక్క జనాభా సంఖ్య 2014లో గొర్రెల జనాభా సంఖ్య 1,20,00,000. 2023-22 గణాంకాలు, పశు గణాంకాలు, కేంద్ర పశు గణాంకాల శాఖ లెక్కల ప్రకారం ఈ రాష్ట్రంలో గొర్రెల జనాభా 1 కోటి. దానికి కారణం కేసీఆర్ మానసిక పుత్రిక అయినటువంటి గొర్రెల పంపిణీ పథకం అని చెప్పి సగర్వంగా మేము చెప్పినాం. అదేవిధంగా 2014 పూర్వం ఈ రాష్ట్రంలో యాదవ కుర్మ సోదరుల